V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Hyderabad CP Sajjanar is on high alert అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఇన్సిడెంట్ కూడా మనకు అదే చెప్తోంది. మనకు తెలుసు, ఈ మధ్య కాలంలో ఈ ఉగ్రవాద కార్యకలాపాలు మన హైదరాబాద్లో రాజేంద్ర నగర్లో బయటపడ్డ తర్వాత డెఫినెట్లీ పోలీసింగ్ వ్యవస్థని ఇంకా కూడా పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది అనేది పెద్ద ఎత్తున చర్చ నడిచింది. అందులో భాగంగానే ఇప్పుడు హైదరాబాద్ CP Sajjanar నిన్న అర్ధరాత్రి 12 గంటల నుంచి 3 గంటల ప్రాంతంలో పూర్తిగా అర్ధరాత్రి సమయంలో ఎట్లాంటి సైరన్, ఎట్లాంటి ఆర్భాటం ఏమీ లేకుండా ఆల్ ఆఫ్ సడన్ వెరీ సైలెంట్గా టోలీచౌకి అట్లాగే లంగర్ హౌస్ ఈ రెండు ఏరియాల్ని పూర్తి స్థాయిలో జల్లెడబట్టిండ్రు అనుకోవచ్చు. ఎవరు ఫోకస్డ్గా అంటే జనరల్ విజిట్ అయితే డెఫినెట్లీ కాదు. గతంలో ఎవరైతే రౌడీ షీటర్లుగా ఉండేనో వాళ్ళు మళ్ళా రౌడీ షీటర్లు లాగా మేము ఇంకా రౌడీ షీటర్ లాగా ఉండదలుచుకోలేదు, మేము మా కాళ్ళ మీద మేము నిల్చోవాలనుకుంటున్నాం, మా ఉపాధి మాకు కల్పించండి అని కొంతమంది అంటే గతంలో నేరాలు చేసినప్పటికీ కూడా ఆ తర్వాత మారి అగైన్ వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్న వాళ్ళని కలిసిండ్రు. ఎట్లా వాళ్ళకు కూడా ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదు, డైరెక్ట్ వాళ్ళ ఇళ్లల్లోకే వెళ్ళి నిద్ర లేపి మరీ వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏంటి, వాళ్ళ వ్యవహారం ఏంటి, ఇదంతా కూడా వాళ్ళనే అర్ధరాత్రి నిద్రలేపి అడిగి మరీ తెలుసుకున్న సందర్భం. దీంతో ఒక్కసారిగా పోలీసు ఎవరైతే గస్తీ కాస్తారో, ఈ మిడ్ నైట్ వేళల్లో ఎవరైతే గస్తీ కాస్తారో, ఇప్పుడు లంగర్ హౌస్ అండ్ అట్లాగే టోలీ చౌకీ ప్రాంతాల్లో ఎవరైతే రాత్రి వేళల్లో డ్యూటీ చేస్తారో ఆ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి మరీ డ్యూటీలో ఉన్న పోలీసులు ఎట్లా డ్యూటీ చేస్తున్నారు, అసలు నైట్ డ్యూటీలో ఏం ఎంట్రీ ఉంటుంది, ఎవరు డ్యూటీలో ఉన్నారు, ఏ టైమింగ్, వాళ్ళు ఏం విధులు నిర్వహిస్తున్నారు, ఇదంతా కూడా ఆయన ఆల్ ఆఫ్ సడన్ విజిట్ చేయడం జరిగింది. ఒక రకంగా నిజంగా చెప్పాలంటే డ్యూటీలో ఉన్న నైట్ షిఫ్ట్లో ఉన్న పోలీసులకు కూడా ఇది ఒక షాకింగ్ ఇన్సిడెంట్. మనకు తెలుసు, మొన్ననే CP Sajjanar యాజ్ హైదరాబాద్ సిపిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత గతంలో కూడా ఆయన డ్యూటీ ఎట్లా చేస్తుండేనో మనకు తెలుసు. ఇప్పుడు కూడా again is on high alert అనండి, లేకపోతే ఆన్ ఫైర్ అనండి. సజ్జనార్కి ఉన్నటువంటి పేరు కూడా అదే. సో ఇప్పుడు ఒక రకంగా పోలీస్ వ్యవస్థకే కాదు, ఎవరైతే గతంలో ఈ రౌడీ షీటర్లో దొంగతనాలు ఇంకేదో ఇంకేదో నేర ప్రవృత్తిలో ఉండి మేము మంచిగా మారిపోయినాం, మంచితనంతో ఉంటున్నామని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు ఇంకా అట్లనే ఉన్నారా, మళ్ళా లేకుంటే వాళ్ళ మీద ఇంకేమైనా కేసులు నమోదయ్యాయా? వాళ్ళకు ఒక స్వీట్ వార్నింగ్ అయితే ఇచ్చినట్టుగా చెప్తున్నారు. CP Sajjanar కూడా అదే చెప్తున్నారు, మళ్ళీ మీరు నేర ప్రవృత్తిలోకి రాకండి, మేము కఠినంగా వ్యవహరించబోతున్నాం. ఇంకా కూడా ఈ నైట్ గస్తీలో ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి డ్యూటీతోని సాటిస్ఫైడ్గా ఉన్నట్టుగా CP Sajjanar అయితే కనిపించట్లేదు. సో మేము బలోపేతం చేయబోతున్నాం, ఇంకా ఫోకస్డ్గా ఉండబోతున్నాం, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి. అట్లాగే అసలు పోలీసులు ఎవరైనా కేసు కోసం పోలీస్ స్టేషన్కి వస్తే ఎట్లా వ్యవహరిస్తున్నారు, ఇవన్నీ కూడా మేము చాలా కీన్గా అబ్జర్వ్ చేయబోతున్నాం. అట్లాగే నేరాలు కూడా తగ్గించే ప్రక్రియను కూడా మేము చాలా స్ట్రిక్ట్గా చేపట్టబోతున్నాం అనేటువంటి మాట చెప్పకనే చెప్పిండ్రు. సో ఇప్పుడు ఈ రెండు ప్రాంతాలనే అంటే ఓల్డ్ సిటీ ప్రాంతాలనే చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి అనేది మనకు తెలియదు, కానీ ఇవి సెన్సిటివ్ ప్రాంతాలు మనందరికీ తెలిసిందే. అండ్ that నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా మొన్ననే ఈ ఉగ్రవాద కార్యకలాపాలు ఎప్పుడైతే ఈ రాజేంద్ర నగర్లో బయటపడ్డాయో ఎవరో గుజరాత్కి సంబంధించిన పోలీసులు వచ్చి అక్కడి నుంచి ఈ మొయినుద్దీన్ని లిఫ్ట్ చేసిన దాకా తెలియలేదు. సో ఇలా ఉండకూడదు అనేది కూడా ఒక రకంగా ఇంటర్నల్గా ప్రభుత్వం ఈ పోలీసులకు ఒత్తిడి తెచ్చిందనో లేకపోతే ఒక రకంగా వార్నింగ్ ఇచ్చిందనో అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మరి మన హోంశాఖ ఏం చేస్తోంది అనేటువంటిది కూడా పెద్ద క్వశ్చన్స్ రేజ్ అయ్యాయి. ఎక్కడో ఉన్నటువంటి గుజరాత్ పోలీసులు కనిపెడితే గాని ఈ మొయినుద్దీన్ అనేటాయన ఇంత పెద్ద ఎత్తున హైదరాబాద్లోనే ఇంత వేల మందిని చంపాలని చూశాడు, మరి మన నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అందులో భాగంగానే ఇట్లాంటి ఆల్ ఆఫ్ సడన్ తనిఖీలు ఉండబోతున్నాయి. CP Sajjanar చేస్తారా లేకపోతే గ్రౌండ్ లో ఇంకెవరన్నా చేస్తున్నారా? ఆ రిపోర్ట్స్, ఆ నివేదికలు అన్నీ కూడా CP Sajjanar చాలా సీరియస్ గా తెప్పించుకుంటున్నారు. దానికి తగ్గట్టుగానే ప్రక్షాళన ఉండబోతోంది అనేటువంటి మాట కూడా వినిపిస్తోంది. అట్లాగే మనకు తెలుసు ఈ సైబర్ క్రైమ్ కి సంబంధించిన దీంట్లో కూడా చాలా మంది పోలీసులను కూడా ట్రాన్స్ఫర్ అంటే బదిలీలు చేసిర్రు. సో ఇట్లాంటి ఇంకా ఎన్నో జరగబోతున్నాయి. CP Sajjanar ఊరికే ఉండడు, ఖచ్చితంగా ఆయన చాలా స్ట్రిక్ట్ గా ఉండబోతున్నారు అనేటువంటి మాట అయితే వినిపిస్తోంది. ఒక రకంగా ఈ రౌడీ షీటర్లు ఎవరైతే గతంలో రౌడీ షీటర్లుగా ఉండి ఇప్పుడు మంచిగా మారామని చెప్పిన వాళ్ళకైతే ఒక స్వీట్ వార్నింగ్ మళ్ళా కూడా ఇచ్చిండ్రు అని అంటే సమ్వేర్ ఆయనకి ఎక్కడో ఒక క్లూ ఉంది, మళ్ళీ అటువైపు ఏమైనా మళ్ళీ అవుతున్నారా అనేటువంటి క్లూ ఉంది కాబట్టి ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ఒక రకంగా హెచ్చరిక కూడా అనుకోవచ్చు. సో ఓల్డ్ సిటీ నుంచి స్టార్ట్ చేశారు ప్రక్షాళన, మేబీ అది ఫర్దర్గా మొత్తం సిటీ మొత్తంగా కూడా ఉండే అవకాశం ఉంది అని పోలీస్ వ్యవస్థలోనే ఒక పెద్ద చర్చ అయితే నడుస్తోంది. కానీ నిజంగానే ఇట్లాంటివి పెద్ద ఎత్తున తనిఖీలు జరగాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి అంటే ఈ సిపి ఎవరైతే సజ్జనార్ ఉన్నారో అట్లాంటి ఆఫీసర్స్ కూడా చాలా మంది మనకు అవసరం ఉంది అనేటువంటి మాట వినిపిస్తోంది. Because ఈ మధ్య కాలంలో క్రైమ్ రేట్ చాలా పెద్ద ఎత్తున పెరిగిపోయింది కాబట్టి ఇది తగ్గించాలంటే మాత్రం ఇట్లాంటి ఆఫీసర్స్ మనకు అవసరము అనేటువంటి మాట జనరల్ పబ్లిక్ కూడా వినిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.